ఒంగోలు మంగమూరు రోడ్లోని మర్రిచెట్టు కాలనీ వద్ద సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు, మండల సెక్రటరీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సమయానికి చేసింది ప్రజలకు చెప్పుకోవాలి. మొదటి నుంచి విషబీజాలను నాటుతుంది ఆ పార్టీ. ముఖ్యంగా ఒక కులానికి అనుకూలంగా పనిచేస్తున్నామని ఇలా ఇలా తెలుగుదేశం పార్టీ ఒకటే నష్టపోవటంలా, ఏమైనా పొరపాటు జరిగితే రాష్ట్రం నష్టపోతుంది. 5 సంవత్సరాల పరిపాలనను మనం గమనించాం, మన చేతిలో తీసుకోకొచ్చాం. అయితే ఈ సంవత్సర కాలంలో ఎక్కడైనా తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు అంటూ తీసుకొచ్చింది వైసీపీ తీసుకురాలా, తెలుగుదేశం క్యాడరే తీసుకొచ్చింది. కింది స్థాయిలో వారు ఎక్స్పెక్టేషన్స్ని మనం చేరుకోకపోవటం వల్ల అన్నీ ఒకసారి ఇంతమంది కూర్చున్నామండి, ఏదో ఒక దాని మీద వస్తారు, అన్నీ విజయ్ కుమార్ గారు చేసి పెట్టగలుగుతారా? ప్రయారిటీలో ఈ ట్రిప్పు రంగారావు గారికి, ఈ ట్రిప్పు మనోజ్కి, అట్లా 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 చేసుకుంటూ వెళ్తారు. దీనిలో ఎక్కువ తక్కువ ఉండదు ఆయనకి. అట్లానే ప్రతి నియోజకవర్గంలో శాసనసభ్యుడు స్ట్రగుల్ ఎదుర్కొన్నారు, ఎక్కువ తక్కువలు ఉండవు. ఏదో కొంత మనం వచ్చిన ఈ క్రౌడ్లో కొంచెం ఇన్బ్యాలెన్స్ అయి ఉండొచ్చు. దాని మీద సోషల్ మీడియాలో వాళ్ళకంటే ముందు పోస్టులు పెట్టాం. వాళ్ళకి ఎక్కడ ధైర్యం వచ్చిందా అంటే వైసీపీ కనుమరుగైపోయి ఎక్కడ దాక్కున్నారు. వాళ్ళకి ఎక్కడ ధైర్యం వచ్చిందా అంటే తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, ముసుగుల్లో కొంతమంది వైసీపీ వాళ్ళు కూడా ఈ పార్టీలో చేరి మన మీద వెంటనే పోస్టులు పెట్టడం బిగించేశారు. మన పార్టీ వాళ్ళ మీద ఏం చర్య తీసుకుంటాం మనం? అదే మందలించండి, వాడు ఏదో ఇట్లా పెడుతున్నాడు పోస్ట్, అట్లా పెడుతున్నాడు అని చెప్పాం పిలిచి, వాళ్ళు లెక్క చేయట్లా. దాన్ని అదును చూసుకొని వైసీపీ కూడా ఇక కార్యోన్ముఖులయ్యారు. ఇక పోస్టులు పెట్టడం బిగించేశారు. దాక్కున్న నాయకులు మళ్ళీ బయటకు వచ్చారు. చూసాం జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఇటీవల కాలంలో ఓ 2-3 పర్యటనలు చేశాడు. ఒంగోలు పొగాకు రైతుల్ని పరామర్శించే పేరుతో ఇక్కడికి వచ్చాడు. ఎంత బీభత్సం చేశాడో రౌడీ గ్యాంగ్ వేసుకొని. తెనాలి వెళ్ళి గంజాయి బ్యాచీని పరామర్శించాడు.
ముఖ్యంగా ఉద్దేశం ఏంటిదంటే ప్రభుత్వము కొన్ని పనులు, చాలా పనులు చేశాయి, అది జనాల్లోకి వెళ్ళటం లేదు, అది చెప్పడానికే ఉద్దేశం. అది ప్రభుత్వం అనుకుంటా ఉంది. ఏంటిది, మనం 6,000 పెన్షన్ ఇచ్చాము, 4 ఏంటిది 4, 6, 10, 12 పెన్షన్లు ఇచ్చాము. అది జనాల్లో సరిగా లేదు ఒకటి. గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తున్నాము, అది ఓకే. దాని తర్వాత ఏ క్షణమైనా కానీ ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినామంటే ఆ రైతు భరోసా దాన్ని రైతు భరోసా వేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదే ఫ్రీ బస్సు ఆగస్ట్ 15 నుంచి ఇస్తున్నాము. దాని తర్వాత తల్లికి వందనము ఇచ్చాము. సో మనం ఇచ్చిన అనేక ప్రామిసెస్లో ఆల్మోస్ట్ అన్నీ ఆ 1500 తప్ప దాని తర్వాత P4 ఎలాగ చేస్తూ ఉన్నారు అదే. సో ఆల్మోస్ట్ అది తప్ప ఆల్మోస్ట్ అన్నీ ఫుల్ఫిల్ అయినట్టే లెక్క అనేది ఇది. కానీ జనాల్లో ఏదో ఇంకా మనము సరిగా ఇచ్చిన ప్రామిస్లు చేయలేదని అపోజిషన్ జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ చేసాము, పెన్షన్లు ఇచ్చాము, తల్లికి వందనం అన్నట్టే 3, 4 ఎంతమంది ఉంటే అందరికి ఇచ్చాము. బస్సు 15th, gas cylinder ఇచ్చాము, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాము, బస్సు ఆగస్ట్ 15. దాని తర్వాత రైతు భరోసాది, రైతు భరోసాది ఏ క్షణమైనా రెడీగా ఉంది. ఇంకా మిగిలిపోయింది ఆ 1500, అది కూడా ఆర్థిక పరిస్థితి అది ఒక్కటే. సో ఇవన్నీ ఏంటిదంటే ప్రతి ఒక్కరికి చెప్పి ఇది చెప్పి దాని తర్వాత మనం చేసిన పనులు పాట్ హోల్స్ చేసాము. ప్రతి కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ వర్క్లు మనము పంచాయతీరాజ్ రోడ్లు వేసిన విషయాలు అందరికీ తెలుసు, ఆర్ఎంబీ రోడ్లు వేసిన దాని తెలుసు, సీసీ రోడ్లు వేస్తున్న విషయాలు మనందరికీ తెలుసు. సో ఇవన్నీ ఏంటిదంటే మనం ఈ ఒక సంవత్సరంలో ఇవన్నీ చేసాం, ఇంత ఆర్థిక ఇబ్బందిలో ఉన్నది అనేది ప్రజల్లో మనం తెలపడానికి. దాని తర్వాత వాళ్ళు ఏదైనా అడిగితే, ఏమన్నా అడిగితే వెళ్ళినప్పుడు ఏదో రోడ్డు గీడు అడుగుతారు, మనం ఎలాగా చేస్తా ఉన్నాం రోడ్లు వాళ్ళు ఇచ్చిన రాబోయే కాలంలో మనం ఎలా చేసి పెడతాము. పెన్షన్లు అడుగుతారు, ఏదన్నా పెన్షన్లు అంటే అంతా రెడీ చేసి పెట్టుకోండి, ఎప్పుడు ప్రభుత్వం బిల్లు వస్తే అది చేసి పెడతాము అంతే. ఇంకా అంతకన్నా మన ఇంకా రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉంటే మనం చేతనైనవి ఎంఆర్ఓతో అధికారులు మనం అందరం కలిసి చేసి పెడతాం. ఇంతకన్నా వాళ్ళు అడిగేది ఏమీ లేదు, మనం చెప్పాల్సినవి కూడా ఏమీ లేదు. సో ఎందుకంటే ధైర్యంగా వెళ్ళి అడిగినప్పుడు ఏంటిది అన్నప్పుడు ఇయ్యే. ఇప్పుడు తల్లికి వందనం లేదన్నా ఇన్ఎలిజిబుల్ ఉంటే మళ్ళీ మన దృష్టికి తెచ్చి నిజంగా ఎలిజిబుల్ ఉంటే అవన్నీ చేస్తాం. ఇంతకన్నా మనము అంటే ఈ 1 ఇయర్లో మనం ఇవన్నీ చేసాము అని మనం ధైర్యంగా ఈ చేసిన విషయాలు. బస్సు అడిగితే ఆగస్ట్ 15th, పెన్షన్లు అయిపోయినాయి, రైతు భరోసా రెడీగా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తారో ఇమీడియట్గా మన వంతు మనం రెడీగా ఉన్నాం, అది దేశం మొత్తం ఇస్తారు కాబట్టి అదే దానికి రెడీ. 3 సిలిండర్లు. సో మనం ఇచ్చిన హామీలలో సూపర్ 6లలో 4 అయిపోయినాయి, ఇంకా 2 ఉన్నాయి. మన ఆర్థిక పరిస్థితి అవి కూడా పరిస్థితి ప్రకారం తొందరలో చేశారనేది చెప్పాలి. సో ఇదేంటిదంటే ప్రతి ఇంటికి ఇప్పుడు మనము క్లస్టర్ ఇన్ఛార్జు, యూనిట్ ఇన్ఛార్జు, దాని తర్వాత బూత్ ఇన్ఛార్జు, కేఎస్ఎస్లు కొంతమందిని, వీళ్ళందరినీ తలా ఇప్పుడు కేఎస్ఎస్లు ఉన్నారు వాళ్ళకి 30 ఇండ్లే, మీరు బూత్ ఇన్ఛార్జ్లో ఒక నలుగురు ఐదుగురికి కేఎస్ఎస్లకి కొద్దిగా యాక్టివ్గా ఉన్న వాళ్ళకి మీరు అది ఇచ్చేసి వాళ్ళకి 15 ఇండ్ల మీద తిరగమంటే అది పెద్ద విశేషం కాదు. మీరు ఒక రోజుకు ఒక అట్లీస్ట్ 30 అంటున్నారు, 15 రోజులు మీరు తిరగండి, మేము కూడా తిరుగుతాము, క్లస్టర్ వాళ్ళు తిరుగుతారు. దాని తర్వాత పార్టీ ప్రెసిడెంట్స్ కూడా ఇచ్చి యాక్టివ్గా ఉన్న వాళ్ళు వాళ్ళ తిరగ. సో ఏంటిదంటే ఇదే పెద్ద గుంపులు గుంపులు కార్యక్రమం కాదు, ఏదో ఒక 10-20 మంది వెళ్ళేసి ఇంటింటికి వెళ్ళేసి కొత్తగా ఇంటరాక్షన్ అయ్యి కనుక్కొని తెలుసుకుంటే సరిపోదు. సో నేను కూడా ఏంటిదంటే మాకు 15 రోజులు చెప్పారు కాబట్టి, సో ఇప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జ్ మీ క్లస్టర్లో మీరు బాధ్యత తీసుకొని కింద అంతా చూడాలి. కేఎస్ఎస్ వాళ్ళు కూడా ఒక నలుగురు ఐదు కేఎస్ఎస్లు ఏం చేస్తే మ్యాక్సిమం మనం కవరేజ్ చేయడానికి 30 డేస్ కాబట్టి కేఎస్ఎస్లో అట్లీస్ట్ ఒక నలుగురు ఐదన్నా యాక్టివ్గా ఉంటారు. సో ఆ బూత్ ఇన్ఛార్జీలు చూసుకుని ఆ బూత్ ఇన్ఛార్జ్ కన్వీనర్ చేసి మనం కవర్ చేయాలి. Cluster incharge unit cluster incharge చూసుకొని యూనిట్ ఇన్ఛార్జ్ వాళ్ళ కింద చూసుకొని వాళ్ళ కింద ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. తలా ఒకళ్ళు విలేజ్కి వెళ్ళేసి ప్రతి వాళ్ళు క్లస్టర్ మీరు పర్యవేక్షిస్తూ మీరు కూడా 30 డేస్లో అట్లీస్ట్ ఒక 15-20 డేస్ ఏదో ఒక విలేజ్ వెళ్ళి మీరు కూడా, అంటే వాళ్ళతో తిరగటం కాదు, మీరు కూడా తిరగటం. నేను కూడా ఒక 15 డేస్ అన్నారు కాబట్టి నేను కూడా ఒక 20 విలేజెస్ తిరుగుతాను. సో మండలానికి ఒక 5 ఉన్నాయి కాబట్టి 5 5 25 పెట్టుకున్నాను. సో దాంట్లో నేను అట్లీస్ట్ ఒక 20 విలేజెస్ తగ్గకుండా, సో నేను ఏ విలేజెస్లో తిరగాలో మన మండల అధ్యక్షులు మాట్లాడుకొని ఒక మండలానికి ఒక నలుగురు ఐదు పెడితే నేను ఆ విలేజెస్ నేను తిరుగుతాను. ఎందుకంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఒక టైం టేబుల్ పెట్టేసుకొని ఒక మినిమం 20, 15 అన్నారు కాబట్టి మినిమం 20, పరిస్థితి ఉంటే ఇంకా ఎక్కువ, లేకపోతే అంతవరకు మనం నేను చేస్తాను. సో ప్రతి ఒక్కరు మీరు టైం టేబుల్ వేసుకొని కొద్దిగా, అంటే ఇదేం పెద్ద కష్టమైన ప్రోగ్రాం కాదు, సీరియస్గా రోడ్ల బట్టి నడుచుకుంటా ఒక గంటన్నర స్పెండ్ చేస్తే కాలనీలో పక్క పక్కన వెళ్ళి కూర్చొని ఒక చేసి అవన్నీ చెప్తే చేసి చేయాలి. అది ఏంటిదంటే మనం ఇంటరాక్ట్ అయి ఉన్నట్టుంది, కొద్దిగా ఫీడ్బ్యాక్ ఉంటుంది. నా ఉద్దేశంతో ఏంటిదంటే ప్రభుత్వం మనము ఎన్ని పనులు చేసినా కానీ ఏదో జనాలలో లేకపోతే సోషల్ మీడియాలో ఏ చేయలేదు చేయలేదు మీరు తీయడం కాదు. సో మీరు ఖచ్చితంగా ఈ పని చేయాలి. సో నేను ఎక్కడ వెళ్ళాలో మీరు చెప్తే నేను ఏదో టైం టేబుల్ వేసుకొని నేను మినిమం 20 డేస్ నేను వస్తాను, వీలుంటే ఎక్కువ. దాని ప్రకారం మీరు ప్రతి మండల పార్టీ ప్రెసిడెంట్స్, క్లస్టర్ ఇన్ఛార్జ్లు ఎక్కడ నన్ను రమ్మంటారో చెప్తే కొద్దిగా మంచి ఊర్లో కొద్దిగా అవసరమైన ఊర్లో కొద్దిగా మంచిగా ఏం చేస్తే నేను వస్తాను. సో ఇదేంటంటే పార్టీ నా ఉద్దేశంలో పార్టీ ఏదో ఎలక్షన్ ముందర హడావిడి పడకుండా ఫస్ట్ నుంచి ఒక మూడ్ సెట్ చేసి మనం చేస్తున్నాం అనే ఉద్దేశం అని నేను అనుకుంటా ఉన్నాను. సో మనం కూడా పార్టీ ఇచ్చిన ప్రోగ్రాం కాబట్టి మనం కూడా చేయాలి. సో ఏంటిదంటే నేను చెప్పేది ఏంటిదంటే క్లస్టర్ ఇన్ఛార్జ్లు, యూనిట్ ఇన్ఛార్జ్లు అది ఖచ్చితంగా దీని మీద ఆధారపడి ఉంటుంది. మీరు కొద్దిగా శ్రమ తీసుకొని మీ వరకు డివిజన్ ఆఫ్ వర్క్, క్లస్టర్లు ఇంత, సూపర్విజన్, యూనిట్ వాళ్ళు ఇన్ని, ప్రెసిడెంట్, బూత్ ఇన్ఛార్జీలు ఇవన్నీ చెప్తే పెద్ద ఎందుకంటే ఏదైనా 1000 ఓట్లు అంటే 4 అంటే 250 హౌసెస్ కన్నా ఎక్కువ ఉండవు ఏ బూత్ కైనా.
270 average 270.
Average 250, 270 అనుకో. సో 250 అంటే 30 రోజులలో డివైడ్ చేస్తే పెద్ద ఎక్కువేం కాదు. రోజుకి 8, 300 అంతే కదా. 250 అనుకో హౌసెస్, 250 డివైడెడ్ బై 30 అంటే 9.
రోజు 9 ఇళ్ళు తిరిగితే సరిపోతుంది. 9 ఇళ్ళు.
సరే ఒక 15 వేసుకుంటే సరిపోదు. ఒక 5 days 6 days holiday తీసుకున్నా కానీ అది పెద్ద ఏం పని. సో ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు వెళ్ళేసి బూత్ ఇన్ఛార్జ్, ఆ బూత్ ఇన్ఛార్జ్ కేఎస్ఎస్ వాళ్ళకి ఒక నలుగురికి ఐదుగురికి ఇస్తే ఆ కేఎస్ఎస్ రోజుకు ఒక 3 ఇళ్ళ కానీ మొత్తం కవర్ కావాలి, అంతే కదా. బూత్ ఇన్ఛార్జ్లో
Booth incharge active చేస్తే సరిపోతుంది.
ఒక 250 హౌసెస్, 300 అంటే రోజుకు ఒక 10, రోజుకు ఒక 10, ఒక నలుగురు కేసెస్ వాళ్ళు కూడా వాళ్ళకి లింకేజ్ ఇచ్చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఎక్కడైనా క్లస్టర్ ఇన్ఛార్జ్ యూనిట్ కొద్దిగా తిరిగితే సరిపోద్ది. అందుకని ఇది చేసి మనకు కూడా ఫీడ్బ్యాక్ వస్తుంది, ఏం అడుగుతున్నారు ఏంటని. సో ఇప్పుడు ఏంటంటే ఎన్జీ పాడు, మధ్యరాలపాడు, సంతనూతలపాడులో మనం వర్క్స్ చేసాం, దాంట్లో ఇబ్బంది. సో చీమకుర్తి వరకు ఏంటిదంటే మనం ఇప్పుడు తిరిగేటప్పుడు అతి త్వరలోనే మనం ప్రతి విలేజ్కి ఒక 30 lakhs 40 lakhs ఇస్తున్నాము. సో మీ అందరు మాట్లాడినా మేము మాట్లాడుకొని మేము మీరు ఏది అడిగితే ఆ డబ్బులు ఇవ్వడానికి, ఎందుకంటే అక్కడ మండలంలో 20 కోట్లు ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ప్రతి ఊరికి ఒక యావరేజ్ ఒక 30-40 లక్షలు వర్క్స్ ఉన్నాయి మినిమం. మీ అందరు అడిగారు కాబట్టి ఇవన్నీ మేము పరిగణలో తీసుకొని మీ విలేజ్కి ఏం కావాలంటే ఎవరికి ఫస్ట్ అనేది మనం చేయడానికి మనం సిద్ధంగా ఉంటాం. సో అందుకని మన కాన్స్టిట్యున్సీ వరకు పెద్ద ఏంటంటే మేజర్. ఇంకోటి ఏం అడుగుతూ ఉంటారంటే ఎక్కువ భాగంగా నీటి సమస్య అడుగుతూ ఉంటారు. జేజే మనం ఏం చెప్పాలంటే జేజేఎంలో మనం ఇవన్నీ స్కీమ్స్ సెట్ అయ్యి దగ్గర దగ్గర జేజేఎం మనకి ఎంత 300-400 కోట్లు పెట్టారు జేజేఎం. సో జేజేఎం ఎప్పుడు శాంక్షన్ అవుతుందో ఈ నీటి కనెక్షన్ ఇవన్నీ అయిపోతాయి. ఏదైనా అర్జెంటు అనుకుంటే రిపేర్స్ గిపేర్స్ అంతలోపు ఇది చేయలేకపోతే మనము మండల్ ఫండ్స్లోనూ దీని ఫండ్స్లో చేయాలి అయిపోయింది. సో నేను అనుకోవటం మనకు అడిగే క్వశ్చన్లు ఇంతకన్నా ఎక్కువ ఏమి ఉండవు. దీన్ని బట్టి ఇంకా ఇంకేమైనా ఉంటే ఇంకా పరిస్థితి ప్రకారం మన దృష్టికి వచ్చిన తర్వాత ఏదైనా చేయగలిగితే మనకు తెలియని మనం తర్వాత చెప్తాం. సో నేను చెప్పేది ఏంటిదంటే అందరూ డివిజన్ ఆఫ్ వర్క్ తీసేసుకొని మనం ఇంకోటి ఏంటిదంటే మన తెలుగుదేశం పార్టీలో మనం రోడ్ల మీద ఎంత తిరిగినా కానీ ఆ యాప్లలో చేయకపోతే మనం చేయనట్టే లెక్క.
అందుకని యాప్, అందుకని ఖచ్చితంగా యాప్లలో కొద్దిగా చూసుకొని, సార్ మేము తిరిగాము యాప్ లెక్కలేదంటే అవన్నీ ఉండదు. సో ఖచ్చితంగా యాప్స్ ఎక్కిచ్చేసి చేస్తే బాగానే ఉంటుంది అని. సో అది దాని తర్వాత విషయానికి వస్తే ఈ డిజిటల్ అసిస్టెంట్లు వీళ్ళని మనం చేతనైనంత వరకు అందరికీ తీసుకొని చేతనైనంత వరకు మనము వయా మీడియాగా చేయడానికి ప్రయత్నించాము. ముఖ్యంగా ఏంటిదంటే అందరు ఇచ్చారు, నేను ఒక టైం టేబుల్ పెట్టుకున్నాను. టైం టేబుల్ పెట్టి ఏ పోస్టు ఎవరు అడిగారు అనేది చూసుకొని, కొంతమంది విలేజ్లో 6 ఉంటే 6 అడిగి ఉంటారు, విలేజ్లో కూడా ఇతరులు కూడా అడిగి ఉంటారు, ఒకరికి 3 4 ఇచ్చి ఇంకొకరికి 2 ఇచ్చి ఏదో ఒక అడ్జస్ట్మెంట్ చేసాము. కానీ మెయిన్ ట్రాన్స్ఫర్లో ప్రాధాన్యత ఎలాగ తీసుకున్నామంటే అన్ని పోస్టులు ఫిల్ చేసేటట్టు, మన వాళ్ళు అడిగినవి ఫిల్ చేసేటట్టు. రెండోది మన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ప్రిఫరెన్స్. ఇప్పుడు హరిబాబు గారు సరే మద్దిపాడు అతన్ని ఏదైనా అడిగి ఉండొచ్చు, ఇతనేమో కొండెపి వాళ్ళని అడిగి ఉండొచ్చు. మేము ఏంటంటే మద్దిపాడు మన కాన్స్టిట్యున్సీ వాళ్ళు కాబట్టి మేము మద్దిపాడికి ప్రిఫర్ చేసాం. అదొక క్రైటీరియా. నెక్స్ట్ రెఫరెన్స్, ప్రతి ఒక్కరికి ఎవడో ఒక నలుగురు అడిగితే ఒకటని ఇవ్వకపోతే వాళ్ళు బాధపడతారు, మేము కూడా పార్టీకి చేసాం కదా అనే ఉద్దేశం. సో కొంతమంది కొద్దిగా మారుమూల కార్యకర్త కింద అవి చేసుకొని దాంతో ఎక్కువ భాగంగా ఈసారి బీసీలు ఎక్కువ చేశారు కాబట్టి చేతనైనంత వరకు ఈ మన చీమకుర్తిలో ఎక్కువ మంది ఉన్నారు, ఈ పద్మశాలీలు వీళ్ళని ఎక్కువ as far as possible accommodate చేయడానికి
వాళ్ళే 34 మంది ఉన్నారు.
ట్రై చేశాము. దాని తర్వాత ఏంటంటే కొన్ని చిన్న చిన్న పోస్టులు ఉన్నాయి, ఎక్కువ లేవు. మనకు కూడా మన కాన్స్టిట్యున్సీకి కూడా రికమెండేషన్స్ ఎక్కువ, ఎక్కడ లేని రికమెండేషన్ అంతా మన కాన్స్టిట్యున్సీకి వస్తుంది, ఎందుకంటే ఒంగోలు చుట్టుపక్కల ఉన్నాయి కాబట్టి. సో అవి కూడా పరిగణన చేయాల్సి వస్తుంది. ఏదో మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళు కూడా 1 2 అడిగినప్పుడు వాళ్ళు అడిగిన 1 2 కూడా ఇవ్వకపోతే మర్యాదపూర్వకంగా బాగుండదు. నేను వ్యక్తిగతంగా పర్సనల్గా ఒక 2 తప్ప మిగతా ఏది నేనేమి చేయలేదు. సో బేసిక్గా ఎవరో ఒకళ్ళు చేసినాయి కొన్ని విషయాలు ఏంటిదంటే, అంటే మీకు తెలవాలి కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు జయంతి బాబు అనుకో ఒక 4 ఇచ్చాడు. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒకటి, సెకండ్ ప్రిఫరెన్స్ ఒకటి, థర్డ్ ప్రిఫరెన్స్ ఒకటి, ఫోర్త్ ప్రిఫరెన్స్ ఒకటి. ఆ ఫస్ట్ ప్రిఫరెన్స్కి వెళితే ఒక నలుగురు అడిగి ఉంటారు ఆ క్యాండిడేట్. సెకండ్ ప్రిఫరెన్స్కి వస్తే, జయంతి బాబు ఇచ్చిన సెకండ్ ప్రిఫరెన్స్కి వస్తే ఆ ఊర్లో ఒకటే. సో అందుకని ఏంటంటే మనం ఆ ఒకటికే ఇచ్చాము, ఎందుకంటే లేకపోతే మనం అడగనోళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. సో అందుకని ఫస్ట్ ప్రిఫరెన్స్ కాకుండా సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చేసి ఫస్ట్ ప్రిఫరెన్స్లో నలుగురు అడిగి ఉంటారు కాబట్టి ఏదో ముగ్గురు చేసుకో. సో ఇలాంటి ఏదో ఉంది. ఒత్తిళ్ళు కూడా బాగానే ఉన్నాయి, మరీ ముఖ్యంగా డిజిటల్ మన చేతనైనంత వరకు ఈ పరిధిలో అన్ని లిస్టులు పెట్టుకొని మన దగ్గరకు వచ్చిన వాళ్ళు లిస్టులు పెట్టుకొని చేతనంత వరకు న్యాయం చేసేటానికి ప్రయత్నించాము. రెండో విషయానికి వస్తే నేను మీ అందరికీ చెప్పే విషయం ఏంటిదంటే, అధికారులకు మరీ ముఖ్యంగా డిజిటల్ అసిస్టెంట్లు వీళ్ళకి వాడు ఏదో వచ్చి మనకు 3 నమస్కారాలు పెట్టారని మన సంకలేసుకొని ఏం లేదు. ఎందుకంటే అధికారులు అందరూ ఆల్మోస్ట్ పనిలోకి వచ్చారకంతా ఒక 10% తేడాలో అందరూ ఒకటే. వచ్చిన వాళ్ళతో మనం చేపించుకోవటం పని. ఏదైనా వాడు అతిగా చేస్తే ఎప్పుడైనా కానీ మనం ట్రాన్స్ఫర్ చేయవచ్చు. ఒకవేళ మనం పడినాం అనుకో, పడిన వాటర్లలో ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ మన దృష్టిలో ఉంది. ఇప్పుడు పంచాయతీరాజ్ డిజిటల్ అసిస్టెంట్లో మండల దాంట్లో మనం ఇంటర్నల్గా మనమే చేంజ్ చేసుకోవచ్చు. 3 నెలల తర్వాత అటు ఇటు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసుకొని మనం చేసుకోవచ్చు. అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్. సో ఇవన్నీ ఏంటిదంటే అధికారులతో మనం ఉన్నోళ్ళతో పని చేయించుకోవటం. వాళ్ళు జగన్ ఉన్నప్పుడు వాళ్ళే పనిచేశారు, ఇప్పుడు వచ్చినప్పుడు వాళ్ళే పనిచేశారు. మన కాన్స్టిట్యున్సీకి పోతే వీళ్ళే ఎక్కడైనా వాళ్ళే పనిచేసేది. ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో వాడు వైసీపీ అయితే ఇంకో కాన్స్టిట్యున్సీకి వెళ్ళాం కానీ విజయ్ కుమార్ కాకపోవచ్చు, నారాయణ రెడ్డి కూడా వాడు వైసీపీ, వాళ్ళనైతే ఎత్తేయలేము కదా. సో మనం ఏంటిదంటే మనం ఎలాగ పని చేయించుకోవాలనేది ముఖ్యం. మనము పని చేయించుకోండి, పని చేసుకుంటే కొద్దిగా అతిగా కొద్దిగా ఎక్స్ట్రీమ్గా ఉంటే మనము ఏదన్నా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.